మీకు జనరల్గా రీల్స్ చూస్తున్నప్పుడు ఎవరి రీల్స్ బాగా నచ్చుతాయి? ఎవరిని బాగా ఫాలో అవుతుంటారు?
బాగా ఫాలో అయ్యేదా? ఫస్ట్ స్టీవ్ జోసెఫ్ అని ఉన్నారు. సో, స్టార్టింగ్ నుంచి నేను తను చూస్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అంటే యాటిట్యూడ్ రీల్స్ ఇట్లా చేస్తా ఉన్నారు కదా!
ఆ! ఓకే.
సో, అప్పుడు ఇష్టం ఉండింది. ఇప్పుడంటే ఎవరు లేదు. ప్రతి ఒక్కరిది చూస్తాను నేను.
ఓకే.
ఇంక స్క్రోల్ చేస్తూ ఉంటాను కదా!
హ్మ్. అలా అని పర్టిక్యులర్‌గా అరే వీళ్ళ కంటెంట్ బావుంటది లేదంటే అలా ఏముండదా?
అహా! నాది ఎక్స్‌ప్రెషన్ అది కంటెంట్ ఏముంటది?
ఆహా! మీ దాంట్లో కాదు. అంటే మీరు వేరే వాళ్ళవి చూసినప్పుడు వి వీళ్ళది బావుంటది అట్లని ఏముండదా?
<clears throat> హుహు.
అసలు అనిపించదా?
అస్సలు అనిపించదు. నేను చూస్తాను ప్రతి ఒక్కరిని చూస్తా ఉంటాను కదా!
ఆ! ఓకే. అంతే ఇంక ఎక్కువ.
చూస్తాను గానీ అంతే.
ఓకే.
వేరేం
సో, మీ లైఫ్ మొత్తంలో మీకు ఎవరు బాగా ఇష్టం?
అంటే ఏ ఎట్లా చెప్తున్నారు ఇంట్లో వాళ్ళా?
ఏ విధంగా అయినా లైఫ్ వరల్డ్ మొత్తంలో ఒకరనేది ఇష్టం ఉంటది ఖచ్చితంగా మనకి. సో, ఎవరు వాళ్ళు?
మమ్మీ, డ్యాడీ అని చెప్తాను.
Mummy, daddy. Okay. బాగా ట్రీట్ చేస్తావా? అంటే I mean మంచిగా చూసుకుంటావా వాళ్ళని మర్యాదగా?
ఎందుకు చేసుకోనండి? నేను ఇప్పుడు ఇది చేస్తానంటే వాళ్ళ కోసమే వంద శాతం దాంట్లో నో డౌట్ అసలు.
హ్మ్. ఓకే. అంటే జనరల్‌గా ఇట్లా రీల్స్ చేసేవాళ్ళు గాని, లేదంటే కొంచెం ఆహ్, పిల్లలు ఎలా అంటే పేరెంట్స్‌కి రెస్పెక్ట్ చేయరు కదా! అలా ఏమైనా ఉందా అని?
అస్సలు.
హ్మ్. అలాంటిదేం లేదంటారు.
అలాంటిది ఏం లేదు.
హ్మ్.
హ్మ్.
లైఫ్‌లో ఇంకేమున్నాయి గోల్స్ మీకు?
గోల్స్ అంటే నాకొకటే ఉంది.
హ్మ్.
సో, మమ్మీ, డ్యాడీని నేను ఎవరైతే మ్యారేజ్ చేసుకుంటానో నా వైఫ్‌ని సో, హజ్, ఉమ్రా అని ఉన్నది.
హ్మ్. అదెక్కడుంది?
అది అంటే సౌదీలో ఉంది.
ఆహా! సౌదీలో. ఓకే. ఆ!
ఇట్లా అది చేయాలి.
ఆ!
సో, అది చేస్తే నేను చచ్చిపోక ముందునే చేయాలి మన ముస్లిమ్స్ వాళ్ళు.
ఓకే.
అట్లుంటది.
హ్మ్.
సో, అది చేపియాలి నా ఓన్ మనీతో.
అంటే అక్కడ లైక్ పూజ లాగానా?
ఆ! పూజ ఏం కాదు. నార్మల్ ఆ!
అదే ఆహ్, ఆ!
దువా చేస్తారు. అట్లా. సో, నా డ్రీమ్ బిగ్గెస్ట్ డ్రీమ్ అది.
హ్మ్.
ఇది ఆహ్, అది అయిపోయినాక నేను చచ్చిపోయినా ఓకే అన్నట్టు ఇప్పుడు కూడా నాకు అదే ఉంది.
అవునా? అంత ప్రత్యేకత ఏంటి దానికి?
హ్మ్.
అంటే I mean ఏంటి దానికంత ప్రత్యేకత?
అట్లా ఎట్లా అంటే ఏ ఇది ప్రే చేసినా కబూల్ అయితుంది మనకు. అంటే మన దాంట్లో.
ఓకే. ఆ!
లైఫ్‌లో అక్కడికి పోతే ఏదైతే మనం పాపాలు చేసుంటామో క్లియర్ అయిపోతది.
హ్మ్. క్లియర్ అయిపోతాయి. సో, పాపలు చేసావా ఇప్పటి వరకు ఏమైనా? చేయలేదు కదా?
పెద్ద పాపాలంటే మన ఊరు డీసెంట్ అండి.
<laughs> ఆ!
అంటే హైదరాబాద్ అయ్యుంటే ఎన్ని చేసుంటాం.
అంటే అమ్మో! నీకు కూడా తెలుసు హైదరాబాద్‌కొస్తే చేంజ్ అయిపోతామని.
చూస్తున్నాను కదండీ రీల్స్. ఇప్పుడు ఉన్నది కదా!
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఎక్కడ జరిగేదంతా కూర్చొని చూడొచ్చు.
ఆ! ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఉంటది.
హ్మ్.
ఓకే.
అట్లా.
యెస్. ఎప్పుడైనా అంటే సోషల్ మీడియాలో అంటే నేరాలు, ఘోరాలు చాలా జరుగుతుంటాయి. దాని మీద ఎప్పుడైనా రియాక్ట్ అవ్వాలి, వీడియో చేయాలని అనిపిస్తదా? చాలా రకాలుగా అంటే మర్డర్స్ అవ్వచ్చు, మానభంగాలు అవ్వచ్చు, ఏదైనా ఇష్యూస్ అవ్వచ్చు.
సో, ఏదన్నా ఇప్పుడు చిన్న చిన్న రేప్స్ అవి జరుగుతా ఉంటాయి కదా!
హ్మ్.
సాడ్ స్టోరీ అని వస్తది కదా!
హ్మ్.
దానికి ప్రతిదానికి నేను చూసినప్పుడు రియాక్ట్ అయితాను. స్టోరీ పెట్టడం.
హ్మ్.
ఏదైనా హెల్ప్ ఉన్నిందనుకోండి ఎవరికైనా.
హ్మ్.
సో, ఇట్లా ఉంటారు కదా! స్టోరీ పెట్టండి అట్లా.
ఆ!
మా ఊర్లో ఏ హెల్ప్ అయినా నేను వంద శాతం అవ్వడానికే చూస్తాను స్టోరీస్ పెట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా.
ఓకే. అండ్ ఇంకొకటి చాలా మంది అంటే తక్కువ ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు, అన్న మాది స్టోరీ పెట్టవా?
హ్మ్.
మమ్మల్ని ఎంకరేజ్ చేయవా? అని అడుగుతారు. వాళ్ళది పెడతారా స్టోరీ?
పెడతాను.
పెడతారా?
హ్మ్.
నిజం చెప్పండి.
నిజంగా పెడతాను.
ఓకే. మరి ప్రమోషన్స్ వస్తున్నాయా?
హ్మ్. వస్తున్నాయి.
హ్మ్.
కానీ అంత ఎక్కువ నేను చేయను.
ఏ ఎందుకని?
ఎట్లా అంటే ఇప్పుడు
హ్మ్.
ఏదైనా పెద్ద ఆహ్, ఒక లైక్ ఎట్లా చెప్పాలంటే సత్యానే ఉన్నదనుకోండి.
హ్మ్.
అంత పెద్ద సత్య అది.
హ్మ్.
మినిమము టెన్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు మనం ఇది చేయొచ్చు.
హ్మ్.
<clears throat> టూ థౌసండ్, త్రీ థౌసండ్‌కి ఎవరు చేస్తారు? సో, అంతా మన విలేజ్‌లో అట్లే జరుగుతుంది.
హ్మ్.
ఏ ప్రమోషన్ అయినా గాని థౌసండ్ ఇచ్చి ఇంత చేయమంటే ఎట్లా చేస్తారు మీరు?
హ్మ్. ఓకే. సో, అమౌంట్ తక్కువ చెప్తున్నారా?
తక్కువ.
అంటే హ్మ్.
తక్కువనే. ఇప్పుడు ప్రతి ఒక్క ఇన్‌ఫ్లుయెన్సర్‌కి అట్లనే జరుగుతుంది.
అంటే మధ్యలో ఉన్న మీడియేటర్‌లన్నీ తినేస్తున్నారు.
ప్రమోషన్.
వాళ్ళు ఇస్తారులే కానీ వీళ్ళు తినేస్తున్నారేమో మేబీ.
అట్లేమో తెలీదు.
ఆ!
కానీ ఇట్లా చూస్తున్నా కాబట్టి నాకిష్టం లేదసలు.
హ్మ్.
లిప్ సింక్ చెప్పాలంటేనే ప్రమోషన్ నాకిష్టం లేదు.
హ్మ్.
నార్మల్‌గా తీసి ఆహ్, లెటర్స్ పెట్టి ఆహ్, వాయిస్ వాయిస్ ఓవర్ అంటే ఇయను.
హ్మ్. వాయిస్ ఓవర్ ఇవ్వమంటే ఇస్తారు.
అదే ఇష్టం లేదు నాకు.
ఓకే. అది ఇష్టం.
క్యాప్షన్స్ పెట్టి అప్‌లోడ్ చేయమంటే చేస్తాను.
ఆ!
ఫ్రీగా అయినా చేస్తాను.
చేస్ ఓకే. సో, ఇదేంది యాటిట్యూడ్ జీరో యాటిట్యూడ్ అన్నారు. మరి వాయిస్ ఓవర్ ఇయ్యడానికి ఏమైంది?
అంటే అట్లని కాదు సార్. నాకు ఇష్టం లేదు అట్లా.
ఆ! అసలు ఇప్పటి వరకు ఒక్క ప్రమోషన్ కూడా చేయలేదా?
చేశాను.
ఓకే. చేసారా?
సో, ఎక్కువ ప్రెషర్ చేస్తే అంటే తెలిసినోళ్ళతోని చేశాను.
ఆ!
సో, మామూలుగా ఉంటారు కదా! తెలియనోళ్ళు ఇట్లా చేయమని.
హ్మ్.
అట్లా యాక్సెప్ట్ చేయను.
ఓకే.
వద్దన్నా ఇట్లా నేను చేయలేను.
హ్మ్.
ఏమనుకోద్దండి.
అమౌంట్ తక్కువయ్యాయని చేయట్లేదా? లేదంటే ఎక్కువ రావట్లేదని చేయట్లేదా?
అమౌంట్ తక్కువనే మన సైడ్ అంతా అంటే తెలీదు.
ఆ! ఓకే.
దీని గురించి.
హ్మ్.
ఆ! ఇప్పుడు ఇన్ని ఫాలోవర్స్ ఉన్నది. సో, ఇంత రీచ్ అయితది.
హ్మ్.
ఒక బిజినెస్ ప్లాన్ చేసేవాడు హ్మ్.
హ్మ్.
యాభై వేలు ఒక షాప్‌కి పెట్టారనుకోండి.
హ్మ్.
సో, త్రీ, ఫోర్ థౌసండ్ మన దాని దానికేమున్నది మనకివ్వడానికి? సో, పబ్లిక్ అవుతుంది కదా!
అవును. హ్మ్.
ఏం ఫోర్ మెంబర్స్‌కే పోదు. మినిమమ్ ట్వంటీ థర్టీ థౌసండ్ వరకు పోతది.
హ్మ్. ఆ!
సో, బిజినెస్ చేసే వాళ్ళకి అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. సో, ఎందుకు చేస్తారో ఇట్లా నాకు అర్థం కాదు.
హ్మ్. హ్మ్. అంటే షాప్ వాళ్ళది ఉండదేమో. మధ్యలో ఇమీడియేటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఉంటదేమో అనుకుంటున్నాను నేనైతే లాగ్.
ఏమో నేను అంత ఆలోచించలేదు.
హ్మ్. <chuckles> బెట్టింగ్ యాప్స్ వచ్చాయా ఏమైనా?
వచ్చాయి.
ఓకే. చేసారా ఏమైనా?
చా చేయలేదు. ఎందుకు ఇష్టం లేక చేయలేను.
చేయలేదు.
ఆహ్, ఇప్పుడు ఇప్పుడనే కాదు.
హ్మ్.
సో, లాస్ట్ ఇయర్ వచ్చాయి నాకు.
హ్మ్.
చేయమని.
ఓకే.
ఎందుకో చేయకూడదనిపించింది.
హ్మ్.
చేయలేదు. సో, నాకు మే మ్యాటర్ ఏమంటే అసలు దాని గురించి ఐడియానే లేదు.
ఓకే. మీరు గేమ్స్ ఏమి ఆడరా ఫోన్‌లో? అస్సలు. అసలు ఏం చేస్తుంటారు? ఖాళీయే అంటారు.
అంటే నేను ఆహ్ డే
పోనీ ఏం చేస్తుంటారు డే మొత్తంలో? మీ డే డే రొటీన్ చెప్పండి లేచినప్పటి నుంచి.
<chuckles> లేస్తానింకా.
హ్మ్.
టిఫిన్ చేస్తాను కదా! అట్లా ఫ్రెండ్స్‌తో బయటికి పోతాను.
హ్మ్.
జస్ట్ ఊరికే ఒక రౌండ్ ఏసుకొని ఇంటికొచ్చేస్తాం కదా!
హ్మ్.
ఇంగ అట్లే ఈవినింగ్ బ మళ్ళీ ఈవినింగ్ బయటికి.
అంతే.
అట్లా అంటే నేను ఇంట్లో ఉన్నానికి ఇదే ఆలోచిస్తా. ఏ రీల్ చేయాలి? ఫస్ట్ రీల్స్ స్క్రోల్ చేస్తూ చూస్తా ఉంటా.
హ్మ్.
ఏ ఎక్స్‌ప్రెషన్ ఎట్లా చేయాలి? సో, ఏది చేయాలి?
హ్మ్.
నెక్స్ట్ ఏమి? ఏ వ్లాగ్ చేయాలి? ఎట్లా చేయాలి?
హ్మ్.
ఆహ్, నెక్స్ట్ ప్లాన్ గురించి ఆలోచిస్తా ఉంటాను నేను.
ఓకే. అంటే జనరల్‌గా అంటే డబ్బుల గురించి ఇబ్బంది పడ్డాను. డబ్బుల వాల్యూ అప్పుడు తెలిసిందన్నారు కదా!
ఆ!
అంటే మరి ఖాళీగా ఉండే బదులు ఏదైనా ఒక వర్క్ చేయొచ్చు కదా! అని థాట్ గాని, మమ్మీ చెప్పడం గాని ఎవరేం చెప్పలేదా?
చెప్పారు.
హ్మ్.
మమ్మీ, డ్యాడీ చెప్తున్నాను. అందుకే నేను ఇప్పుడు బ్యాటరీ పని చెప్పా కదా! సో, అది చూస్ చేసుకున్నా.
హ్మ్. సో, అది చూజ్ చేసుకున్నారనమాట.
హ్మ్.
యెస్. ఓకే. అండ్ మీ లైఫ్‌లో అత్యంత ఎక్కువ బాధపడిన డేస్ ఏమైనా ఉన్నాయా? ఏ విషయంలోనైనా?
బాధపడిన డేస్ అంటూ పెద్దగా ఏం లేవు.
అంటే ఎప్పుడు సాడ్‌గా అంటే మన పర్సనల్ ఉంటది. ఎంతమంది మన చుట్టూ ఉన్నా గాని. అలా బాధపడిన డేస్ ఏం లేదా?
హ్మ్. పడ్డాను పర్సనల్‌గా అంటే ఇంట్లో వాళ్ళ తరపు నుంచే. ఇంట్లో ఎక్కువ మనీ ఇప్పుడు నాకు అవసరం వచ్చింది ఇప్పుడు.
అంతే. హ్మ్.
ఇప్పుడు హైదరాబాద్‌కే వచ్చాను నేను.
హ్మ్.
సో, నాకు ఐదు వేలు కావాలి మినిమమ్ నాకున్న దానికి.
హ్మ్. హ్మ్.
సో, వన్ డే ఉంటేనే ఐదు వేలు కావాల్సింది వస్తది కదా!
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అడిగా నేను ఇంట్లో. సో, మా డ్యాడీకి అడిగాను నేను.
హ్మ్.
ఏమున్నా మమ్మీకే.
ఓకే.
సో, మనకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువున్నాయి.
హ్మ్.
దానివల్ల దానికే పోతుంది మొత్తం వడ్డీ అంటారు కదా! దానికే పోతుంటది.
హ్మ్. హ్మ్.
అడిగితే మమ్మీని వన్ రూపీ కూడా మిగలటం లేదు. ఇట్లనే పోతుంది. ఎట్లా చేద్దాం అని చెప్పినప్పుడు నేను ఎమోషనల్ అయ్యా చానా.
హ్మ్. హ్మ్. ఓకే. అప్పుడేం ఆలోచించారు మరి?
అదే గట్టిగా ఏదో ఒకటి చేయాలి. వంద శాతం నేను చేస్తాను. సో, ఆ మాట ఇంకోసారి రాకూడదు.
హ్మ్. సో, ఇన్ ఇప్పుడు ఇంట్లో మీ బ్రదర్స్ ఉన్నారు కదా! వాళ్ళందరూ వర్కే చేస్తారు కదా?
ఆ! అవును. మా బ్రదర్ ఒకరు చేస్తున్నారు. ఒక బ్రదర్
ఓకే. ఓకే. సో, అంటే అందరూ కమాండే అన్నారు కాబట్టి సో, ఫైనాన్షియల్ స్టేటస్ బానే ఉంటది కదా! మిగిలిన ముగ్గురు డ్యాడీ అంతా కమాండింగ్‌గా. సో, మళ్ళీ ఇంకా
రీసెంట్‌గా సిస్టర్ మ్యారేజ్ చేశాము. సో, దాని తరపు నుంచి మనకు కొంచెం
ఓకే. కట్నం ఎక్కువ ఇచ్చారా?
ఉంది నార్మల్‌గా.
నార్మల్‌గానే ఖర్చయిపోయిందనమాట.
హ్మ్. ఖర్చయింది.
ఓకే. సో, మరి అత్యంత హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్ ఏది మీ లైఫ్‌లో?
అంటే నా ఫాలోవర్స్ తరపు నుంచే.
హ్మ్.
ఆహ్, చాలా స్టోరీలు పెడతా ఉంటారు కదా!
హ్మ్.
సో, నేను చూసుకొని నాకే పెడుతున్నారా? చాలా మంది మా రాజంపేటలో చాలా మంది గర్ల్స్ మూవీస్‌కి పోయిన ఇట్లా సెల్ఫీస్ తీసుకున్నారు.
హ్మ్.
సో, అప్పుడు అనుకుంటా ఏముంది నాలో అసలు?
అ ఆ! <laughs>
అంటే నార్మల్‌గా ఒక నేను సెల్ఫీ తీసుకోవాలన్నా ఏదైనా పెద్ద పెద్ద హీరోలు కనిపిస్తే అబ్బా!
ఆ!
సెల్ఫీ తీసుకోవాలిరా అనే ఫీల్ ఉంటది కదా!
ఆ! ఆ!
సో, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్మ్.
సో, ఫోటో తీసుకున్నారంటే నాలో ఏముంది?
అమ్మాయిలు తీసుకున్నారా?
ఆ! చాలా మంది తీసుకున్నారు.